హాయ్ అండి, welcome back to our channel Rithikas all in one. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో మేము రీసెంట్గా తిరుమలకైతే వెళ్ళడం జరిగింది. సో అక్కడ తిరుమలలో సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, మా తిరుమల యాత్ర ఎలా జరిగింది, అలాంటి విషయాలని నేను మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో అయితే చేయడం జరిగిందండి. సో తిరుమల ప్రయాణం అంటే ఉదయాన్నే ఇంట్లో పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుని వెళ్తాం కదా, సో అలా మేము కూడా పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుని మా ప్రయాణం అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. మేమైతే వెంకటగిరి రూట్లో తిరుమలకి వెళ్ళడం జరిగిందండి. మా ఊరు నుంచి ఈ మర్రిపాడు, రాపూరు ఈ వేలో రోడ్డు చాలా బాగుంటుందని, జర్నీ చాలా స్మూత్గా ఉంటుందని, ఈ ఫోర్ వే లైన్లో జర్నీ చేస్తే చాలా సేఫ్గా ఉంటుందని తెలిసిన వాళ్ళు చెప్పడం జరిగింది. సో అందుకే ఈ రూట్లో మేమైతే జర్నీ స్టార్ట్ చేసాం. ఈ రూట్ అంతా కూడా అంటే అంతా కొండలు, అడవులు ఇలా ఉంటుంది. సో రోడ్డు మాత్రం చాలా చక్కగా కుదుపులు లేకుండా స్మూత్ జర్నీగా మాత్రం బాగుందండి ఈ రూటు. తిరుమలకైతే మేము త్రీ మంత్స్ ముందే రిజర్వేషన్ చేసుకోవడం జరిగింది. మార్చిలోనే రిజర్వేషన్ చేసుకున్నాం. దర్శనానికి, నెక్స్ట్ రూమ్ అకామిడేషన్కి మొత్తానికి మేమైతే ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకోవడం జరిగిందండి త్రీ మంత్స్ ముందే. సో మనం ఇప్పుడు న్యూస్లో చూస్తున్నాం మేము కూడా తిరుమలలో రద్దీ ఎక్కువగా ఉంది, ఆలోచించుకొని తిరుమలకి వెళ్ళాలి, అక్కడ కొండ మీదంతా భక్తులు రష్గా ఈ విధంగా ఉంది అని చూడాలండి. మాకైతే ముందుగానే అన్నీ చేసుకొని ఉండటం వల్ల రిజర్వేషను వెళ్తున్నాము. మరి అక్కడ తిరుమలలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, అక్కడ అలా రష్గా ఉందా, అలా అంటే మిగిలిన సేవా వివరాలు అంటే అంగ ప్రదక్షిణ కానీ సర్వదర్శనం కానీ వీటన్నిటికీ అక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి అవన్నీ నేను ముందు ముందు వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. సో మేము వెళ్ళే దారిలో ఏంటంటే సోమశిల, పెంచలకోన ఇవన్నీ మాకు ఊర్లన్నీ మధ్యలో తగ్గడం జరిగిందండి. సో పిల్లలకైతే దూరం నుంచి లైట్గా చూపించడం జరిగింది. అది సోమశిల డ్యామ్ గేట్స్ అని, ఆ గేట్లు ఓపెన్ చేస్తే వాటర్ ఎలా కిందకు వచ్చేస్తాయని మేము చెప్తున్నా కానీ అక్కడ వాళ్ళకి మమ్మీ ఇక్కడ వాటర్ లేవు కదా ఇదాగ డౌట్స్ పిల్లలు. సో ఇప్పుడు కాదు నాన్న, గేట్లు ఎత్తినప్పుడు వర్షాలు వాటర్ బాగా ఫుల్గా వచ్చేస్తాయి. మొన్న వర్షాలప్పుడు చూసాం కదా టీవీలో కానీ అక్కడ వాటర్ ఎక్కువైపోయి వదలడం కానీ కిందకు రావడం అని చెప్పడం జరిగింది. అసలు ఏట్లో నీళ్ళు అయితే పెద్దగా లేవండి, ఎక్కడో కొద్దిగా కనిపిస్తున్నాయి.
అక్కడ మీకు కనిపిస్తుంది కదా వీడియోలో, రెండు కొండల మధ్య బ్రౌన్ కలర్లో, అంటే అంత క్లారిటీ లేదు కానీ అలాగా వీడియో అయితే తీసాము అంతేను. సో వర్షాలు అప్పుడు వస్తే చాలా బాగుంటుందని, అప్పుడు మళ్ళీ పిల్లల్ని తీసుకురావడం తీసుకొస్తామని పిల్లలకి అలా నచ్చ చెప్పడం జరిగింది ఆ టైంలో. సో ఇంకా దారిలో ముందుకు వెళ్తే మాకైతే పెంచలకోన తెలుసు, ఊరు తగిలిందండి. పెంచలకోన తెలుసు కదా, మన నెల్లూరు జిల్లాలో one of the famous temple. So శనివారం మాత్రమే అక్కడ ఓపెన్ చేసి పూజా కార్యక్రమాలు చేస్తారు. సో భక్తులు ఏంటంటే శుక్రవారం నైట్కి అక్కడ చేరుకొని నిద్ర చేసి శనివారం పొంగళ్ళు పూజా కార్యక్రమాలు అవన్నీ పూర్తి చేసుకొని రివర్స్ అవుతారండి. సో మాకు దారి దారిలో ఏంటంటే ఇదంతా ఫారెస్ట్ ఏరియా కాబట్టి జంతువులు అవి తిరిగే అవకాశం ఉందని, ఇలా అంటే ప్రయాణికులు జాగ్రత్తగా వెళ్ళాలని ఇలా బోర్డ్స్ పెట్టడం జరిగింది జంతువుల పిక్చర్స్తో. అప్పుడు పిల్లలకు డౌట్ వచ్చింది, మమ్మీ మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు జంతువులు ఉన్నాయి జాగ్రత్తగా సేఫ్ జర్నీ అని అంటున్నారు కదా, సేఫ్ డ్రైవింగ్ అది, మరి టూ వీలర్స్ మీద వెళ్ళే వాళ్ళకి జంతువుల వల్ల ఏమి ఇబ్బంది జరగదా అని. సో వాళ్ళకి వివరించడం జరిగింది, మోస్ట్లీ జంతువులు డీప్ ఫారెస్ట్లో ఉండడానికి ఇష్టపడతాయని. నెక్స్ట్ ఈ ఎండల టైంలో ఈ కాలుతూ ఉన్న ఈ రోడ్ల మీద రావడానికి మోస్ట్లీ జంతువులు ఇష్టపడవు. సో ఈ టైంలో అయితే పెద్ద ప్రాబ్లం ఉండదని చెప్పడం జరిగింది. మాకైతే దారిలో టోల్ ప్లాజా ఒకటి వచ్చింది, రాపూర్ టోల్ ప్లాజా. సో ఇటు ఈ రాపూరు, నెక్స్ట్ ఇటు వెంకటగిరి, ఏర్పేడు, రేణిగుంట, ఈ వేళ మేమైతే తిరుమల చేరుకోవడం జరిగింది. ఇంక ఇక్కడ టోల్ గేట్ దగ్గర ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా మేము దారిలోనే లంచ్ కూడా కంప్లీట్ చేసేసుకొని నిదానంగా జర్నీ అయితే స్టార్ట్ చేసేసాం మళ్ళీ. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కావడం, పైగా పిల్లల ఎగ్జామ్స్, టెన్త్ రిజల్ట్స్ అవన్నీ రావడంతో తిరుమలకి వచ్చేటువంటి భక్తులు కూడా ఎక్కువగా అయిపోతారు. సో రద్దీగా ఉంటుంది అక్కడ. మన తిరుమల సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి అనుకుంటూ వెళ్ళాం. సో చూసారుగా, అట్ లాస్ట్ మనం అలిపిరికి అయితే చేరుకున్నామండి. మరి అలిపిరి దగ్గర ఫార్మాలిటీస్ ఎలా ఉన్నాయి, అక్కడ పరిస్థితులు ఏంటని మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో మా వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks. మా ఛానల్ తప్పకుండా SUBSCRIBE చేయండి.